తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని నటుడు సూర్య జ్యోతిక దంపతులు దర్శించుకున్నారు. వీఐపీ విరామ సమయంలో తమ పిల్లలు దియా దేవలతో కలిసి శ్రీవారి సేవలో పాల్గొన్నారు. అంతకుముందు వీరికి టీటీడీ అధికారులు స్వాగతం పలికారు. సోమవారం ఉదయం ఆలయానికి చేరుకున్న సూర్య కుటుంబం క్యూలో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు. అయితే ఈ దర్శనం తర్వాత జరిగినటువంటి సంఘటన చర్చనీయాంశంగా మారింది. దర్శనం ముగించుకుని బయటకు వస్తున్నటువంటి సూర్య జ్యోతిక దంపతులు వారి యొక్క పిల్లలు రాంబగీచ వద్ద అభిమానులను పలకరించారు. అయితే ఈ సమయంలోని ఒక అభిమాని సూర్యకు షేక్ హ్యాండ్ ఇచ్చేందుకు ముందుకొచ్చాడు. అయితే అదే సమయంలో భార్య జ్యోతిక తన కుమార్తె అటుగా వస్తుండగా సూర్య ఆ అభిమాని చేతిని సీరియస్గా పట్టుకుని పక్కకు లాగారు. ఈ సంఘటన అభిమానులను ఆశ్చర్యపరిచింది. సూర్య దురుసుగా ప్రవర్తించారని కొందరు అభిమానులు అభిప్రాయ అభిప్రాయపడ్డారు. ఈ సంఘటన తర్వాత సూర్య కుటుంబం ఫోటోలకు పోజులిచ్చి అభిమానులను సంతోషపరిచారు.
Sir sir one second sir. అన్న నా అడ్డలా అడ్డలా sir sir one second sir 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 one second sir one sir.
Suresh నువ్వు
Sir வாங்க வாங்க சார், அப்படியே வந்துருங்க sir. Sir madam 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 முன்னால வாங்க madam. Madam sir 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 இங்க இங்க ரொம்ப sir.
కొంచెం sir sir
Gate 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 sir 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 family photo sir. Sir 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 இங்க சார் சார் ஒரு நிமிஷம் சார். Sir sir sir
கொஞ்சம் பின்னால போயிடலாம்ண்ணா கொஞ்சம்.
Madam madam one minute one minute madam.
வாங்க this way right.
Sir கிளம்பிட்டார் madam.
கொஞ்சம் சைட் அண்ணா, கொஞ்சம் சைட்ண்ணா
ஒரு செகண்ட் மேடம். அல்ல மூணு பேர் ஒரு போட்டோ எடுத்துக்கிறோம் ஒரே.
அண்ணா, கொஞ்சம் side.
Ah okay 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 no आप थोड़ा साइड आ जाओ भैया.
Thank you thank you boss thank you. வாங்க வாங்க வாங்க.
கை அடிங்க, நான் அப்படியே போயிட்டே இருக்கேன்.
இப்படி போயிடலாம்.
నాకు లేదు, నా చేతి ఫోన్.
Sir national awards sir sir national awards கிடச்சிருக்கு seventy one.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.